కన్వర్జెన్స్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు గతంలో మనకు ఉల్లాస్ ప్రోగ్రాం అని చెప్పి, ఇది నేషనల్ శాంక్షన్ ప్రోగ్రామ్ సార్. దానికి అనుబంధంగా అక్షర ఆంధ్ర అని చెప్పి మన గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ను హండ్రెడ్ పర్సెంట్ అక్షరాస్యత చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాంను రివైవ్ చేస్తూ అక్షరాంధ్ర అని పేరు పెట్టి మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఆంధ్రప్రదేశ్ను మొత్తం భారతదేశ పటంలో అక్షరాస్యత శాతంలో ముందుంచాలని చెప్పే దృఢ సంకల్పంతో సంవత్సరానికి, అంటే మన ఒక్కొక్క ఫైనాన్షియల్ ఇయర్కు టార్గెట్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాం సార్. దాంట్లో మన బాపట్ల జిల్లాకు సంబంధించి గతంలో కూడా ఒక ఫేజ్ వన్ చిలుకు మనం టార్గెట్ తీసుకున్నాం సార్, యాభై
చెప్పి మీ సీసీలు, వివోఏలు యాక్టివ్ రోల్ తీసుకోవాలి. ఇందులో యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకోవాలి. తీసుకొని వీళ్ళు ఏం చేయాలి అని అంటే మరి ఆ, ఈ మ్యాచింగ్ బ్యాచింగ్ అనేది చేసుకోవాలి. వాళ్ళకి రెమ్యునరేషన్ కూడా ఉంది.
ఎస్
అలా చేస్తున్న వాళ్ళకి లిటిల్ బిట్ రెమ్యునరేషన్ కూడా ఉంది. ఒక మ్యాచింగ్ బ్యాచింగ్ ఆ, చేసినందుకు పది రూపాయలు,
పది రూపాయలు సార్.
ఇంకో మిగతా పది తొమ్మిది రూపాయలు ఏదో ఒకటి ఉంది. అది
ట్రైనింగ్స్ ఉంటాయి సార్ వీళ్ళకి. మండల్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో ట్రైనింగ్స్ ఉంటాయి.
ఎవరికి? ట్రైనర్స్కి.
ఈ మన వాలంటీర్.
అలా చేయండి. అట్లనే ద్వామాలో ఉన్న మేట్లు వీళ్ళ ద్వారా కూడా వాళ్ళని కూడా మ్యాచింగ్ చేసి చదువు చెప్పడానికి వీళ్ళతో కలుపుకోవచ్చు. ఇందాక మరి ఈయన ఏడీ చెప్పినట్టు పీ ఫోర్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత మోటివేషన్ ఉంటుంది. పీ ఫోర్లో మార్గదర్శులు ఎవరైతే ఉన్నారో ఆ మార్గదర్శులకి there will be little bit motivation, self motivation. వాళ్ళు ముఖ్యంగా పీ ఫోర్లో ఉన్న మార్గదర్శులకే మ్యాచింగ్ బ్యాచింగ్ చేసేటట్టు చేసుకుంటే it will be very helpful and program will also be some extent it will be successful. So ఆ మ్యాచింగ్ బ్యాచింగ్ అంటే పీ ఫోర్లో ఉన్న మార్గదర్శుల్లో చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు అనేది కూడా దృష్టిలో పెట్టుకోండి. చదువు వచ్చేదా లేదా లేదా అన్నది కూడా క్రైటీరియా తీసుకొని మ్యాక్సిమం మార్గదర్శులకే లింక్ చేసుకోవడం, మ్యాచింగ్ చేసుకోవడం. మార్గదర్శులు లేని దగ్గర మన వివోఏలు, మన సీసీలు, మన మేట్లు వీళ్ళందరినీ కూడా చేసుకోవడం. అండ్ ప్రోగ్రామ్ని mandal level committee, district level committee and అర్బన్లో ఉన్నటువంటి కమిటీ, మూడు కమిటీలు కూడా దీన్ని మానిటరింగ్ చేస్తూ పుష్ చేస్తూ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అయ్యేటట్టు చేయాలి. Will work on it. Thank you.